చూడండి ఫ్రెండ్స్, పాపం చేపల వేటకి ఎలా వెళ్తున్నాడో, చాలా కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్. ఒక్క చేపన్నా పడుతుందో లేదో చూడాలి మరి. చేపలు పట్టడం అంత ఈజీ అనుకుంటున్నారు మీరు? తినేయడం కూడా ఈజీ కదండి. చూసుకొని తినకపోతే మనకు ముళ్ళే గుచ్చుకుంటాయి.
సరిగ్గా వేయలేదు.
చూడండి సార్,
శివా, ఇలా వచ్చేయ్. శివదా ఆటో ఎందుకు తిరుగుతారు అసలు?
చూడండి, ఒక్క చేప కూడా పడలేదు. ఆఖరికి పాపం చాలా కష్టపడ్డాడు, అయినా ఒక్క చేప కూడా పడలేదు. నిరుత్సాహపడకూడదు, చేపలు పట్టడంలో చాలా ఓపిక కావాలి. ఆ ఓపిక తెచ్చుకొని మళ్ళీ వేయడానికి ప్రయత్నిస్తున్నాడు. చూడండి, మళ్ళీ రెండోసారి వేశాడు.
కొంచెం సాయంత్రం కల్లా చాలా వెళ్తారు.